అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. మీనరాశి వారి యొక్క భాగ్యదర్శిని, మీనరాశి వారి యొక్క భాగ్యదర్శిని. ఈ మీనరాశి అన్నది పూర్తిగా జలతత్వానికి సత్వగుణానికి చెందిన రాశి. అతీంద్రియమైన శక్తులకు సంబంధించిందని చెప్తూ ఉంటారు. మీనరాశి పన్నెండవది, అంటే మేషానికి వ్యయస్థానం అవుతుంది. కనుక ఈ రాశి మోక్షానికి సంబంధించినందు కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు ఉల్లాసంగా, ఉత్సాహంగా, వ్యామోహం, గర్వంతో పొంగిపోవడం, విపరీతంగా ఆనందించడం, స్వార్థపరత్వం పరత్వం లాంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. అంటే స్వార్థం కూడా ఎక్కువగా ఉంటుంది అన్నమాట. రేపటి గురించి భయపడే స్వభావం అస్సలు వీరికి ఉండదు. చాలా వరకు తమకు ఎదురయ్యే అవమానాలను కూడా అంతగా పట్టించుకోరు కూడా వీళ్ళు. పాదాలు చిన్నవిగా ఉంటాయి, పైకి చాలా అందంగా కనిపిస్తుంటారు. చేతులు కూడా చిన్నవిగానే ఉంటాయి, బలహీనంగా కూడా ఉంటాయి. వీరి కనురెప్పలను చాలా పెద్దగా ఉంటాయి. కళ్ళల్లో నీళ్ళతడి ఎప్పుడూ కనిపిస్తూ ఉంటుంది. వీరి కనురెప్పలు చాలా పెద్దవిగా ఉంటాయి. అప్పుడప్పుడు కళ్ళు ఉబ్బినట్లు కూడా కనిపిస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు కళ్ళు ఉబ్బినట్లు కూడా కనిపిస్తూ ఉంటాయి. వీరు నడుస్తున్నప్పుడు చేప ఈత కొడుతూ వెళ్తున్నట్లుగా కనిపిస్తుంది. అంటే ఎలా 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 వెళ్తుంటారు. వీరికి చల్లటి నీళ్ళు పట్ల ఆసక్తి అధికంగా ఉంటుంది. వీళ్ళు ఎప్పుడూ కళల ప్రపంచంలో అంటే ఊహా లోకాలలో జీవిస్తూ ఉంటారని గుర్తించుకోవచ్చు. ఒకదాన్ని ఎదురుకుండా రెండు చేపలు, అనగా మీనరాశి వారు రెండు రకాలైన మనస్తత్వాలు కలిగి ఉంటారు. అయితే పేపర్ మందే కదా, అలాగైతే అలాగేసుకో, ఎలాగైతే ఎలాగేసుకో, పేపర్ మందే అన్న టైప్ అనమాట.
రెండు రకాల వ్యక్తిత్వాలు కనబడుతూ ఉంటాయి, చూపిస్తూ ఉంటారు. పోటీకి అస్సలు వెనకాడరు. తాడో పేడో తేల్చేద్దాం రా అన్న తత్వం వీళ్ళకి అసలు ఉండదు. పోటీ అనగానే వెనకాడి వెనక వెనకడిగేసి వస్తారు. తాడో పేడో తేల్చుకున్నారా, సమరమా సమయం లేదు మిత్రమా, సమరమా సంగ్రామమా అన్న విధంగా అనమాట. అలాగని గట్టిగా ఇచ్చామనుకోండి వాళ్ళు వెనకడిగేస్తారు. మొహమాటం కూడా ఉంటుంది, సిగ్గుపడే స్వభావం. అదేంటి అలా అలాగంటావు అంటాడు. అంటే మనస్తత్వాలు రెండు రకాల మనస్తత్వాలు కదా వీళ్ళు. అవసరమైతే కాళ్ళు పట్టించుకుంటారు, అవసరం లేదనుకోండి జుట్టు అట్టుకుంటారు. అది వీళ్ళ ఒక తత్వం. ఎల్లకాలం జీవిస్తారని భావిస్తారు వీళ్ళు. బంధాల పరంగా, ఆర్థికంగా ఆర్థిక పరంగా కూడా సమస్యలు వస్తూ ఉంటాయి వీళ్ళకి. ఆ సమస్యల వల్ల ఈయన వీళ్ళ ఆరోగ్యం కూడా దెబ్బతింటూ ఉంటుంది. వీరు పడుకుని లేచినప్పుడు, నిద్ర లేచిన తర్వాత కూడా కొంతసేపటి వరకు నిద్రముఖంతో కనిపిస్తారు. హాస్యప్రియులు వీళ్ళు. వ్యంగ్యంగా మాట్లాడతారు, ద్వంద్వార్థాలతో మాట్లాడడం వీరికి ఒక లక్షణంగా ఉంటుంది. రెండు అంతకన్నా ఎక్కువగా వృత్తుల ద్వారా కూడా ధనాదాయం సంపాదిస్తారు. ఒకేసారి రెండు వృత్తులు చేసే సామర్థ్యం కూడా వీళ్ళకి ఉంటుందన్నమాట. ఈ రాశివారు అకస్మాత్తుగా ధనప్రాప్తి కలిగే యోగాలు ఉంటాయి. ఉద్యోగం కంటే స్వతంత్ర జీవనంలోనే స్వతంత్రంగా వ్యవసాయం ఎక్కువగా లాభిస్తుంది. ద్రవ పదార్థాలు కానీ, ద్రవ పదార్థాల వ్యాపారం కానీ, ఎగుమతి దిగుమతి దిగుమతి వ్యాపారాలు కానీ వీరికి మంచి లాభసాటి వ్యాపారంగా ఉంటుంది. ఎక్కువ సంతానం ఉంటుంది. వృద్ధాప్యమందు సంతానం వల్ల సుఖం పొందు పొందుతారు. అలాగే పశువుల పెంపకం వల్ల కూడా సుఖం కలుగుతుంది వీరికి. ఈ రాశి వారి శిరస్సు పెద్దదిగా ఉన్న శరీర అవయవాలన్నీ కూడా సమానంగా అందంగా కలిగి ఉంటారు. వీళ్ళు గోధుమ వర్ణం కలిగి ఉంటారు.
వీళ్ళు ఊహల్లో అనేకమైన గాలి మేడలను నిర్మించేవారుగా ఉంటారు. ఊహల్లో కాలక్షేపం చేసేస్తారనమాట. వీరు అప్పుడప్పుడు మోసాలకు కూడా లోబడవచ్చు. వృద్ధాప్యమందు ఆధ్యాత్మిక జీవితాన్ని కానీ యోగిగా యోగి యొక్క విరక్తి భావం కలిగి జీవితాన్ని గడుపుతారు. వీరికి శరీరమందు వాయు లేదా పిత్త సంబంధమైన బాధలు ఉంటాయి. వీళ్ళ ముఖ్యమైన పనులు బుధవారం నాడు మాత్రం ప్రారంభించకూడదు. వీళ్ళు రాజకీయ కార్యాలయం ముందు కార్యాలయాలందు ప్రభుత్వ కార్యాలయం ముందు కూడా ఎడం వైపు ఉండి మాట్లాడాలి. అప్పుడు కార్యజయం కలుగుతుంది. వీరు ప్రతి నెలలో కూడా నెలచంద్రులను చూసి వృద్ధులైన ఇంట్లో వృద్ధులైన వ్యక్తుల ముఖం చూస్తే కనుక అలా అంతా కూడా చాలా బాగుంటుంది. కఫ సంబంధమైన రోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. మాఘమాసంలో బహుళపక్ష అమావాస్య, ఉత్తరాభద్ర నక్షత్రం కలిసినప్పుడు మాత్రం వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది నేను మీకు చెప్పాలనుకున్న విషయాలు. అంటే భాగ్యదర్శిని మేషాది ద్వాదశ రాశులు భాగ్యరక్ష భాగ్యదర్శిని అన్నది ఈ మీనంతో కంప్లీట్ అయింది అనమాట. అదండి విషయం. కాబట్టి మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి, నన్ను ప్రోత్సహించండి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. జై గురుదత్త. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.